మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం. తమ పొట్టలు కొట్టవద్దంటున్న అప్పారావుపాలెం దళిత కుటుంబాలు. ఆత్మకూరు మండలంలోని అప్పారావుపాలెం ఇసుక రీచ్పై కూలీలుగా ఆధారపడి బ్రతుకుతున్నామని, తమపై కక్షతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓ పత్రికలో తమపై తప్పుడు వార్త ప్రచురించారని, దీంతో ఇసుక రీచ్ను నిలిపేశారని అప్పారావుపాలెం గ్రామానికి చెందిన దళితులు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇసుకను ఉచితంగా విధానంగా తేవడంతో ట్రాక్టరుపై ఇసుకను వేసే కూలీలుగా పనిచేస్తూ దాని ద్వారా తమ కుటుంబాలు వీటిపై ఆధారపడి జీవిస్తుండగా నిలుపుదల చేయడంతో తమ జీవనాధారం నిలిచిపోయిందని, దీనిపై ఆధారపడి జీవించే తమకు ఇల్లు గడవడం కష్టంగా ఉంటుందని, కాబట్టి ఇసుక రవాణా చేపట్టి తమకు పని కల్పించి తమకు న్యాయం చేయాలని దళితులు కోరుతున్నారు.
గత 8 నెలల నుంచి మేము అప్పారావుపాలెం గ్రామంలో ఇసుక పని చేసుకొని బతుకుతున్నాం. కూలీలు మేమంతా. గత 5 ఏళ్లలో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ 8 నెలల్లో మేము కొద్దిగా బాగా ఊపిరి పోసుకొని కూలీ మోయిన సంపాదించుకొని రోజు వారి కూలీలతో బతుకుతున్నాం సార్. ఏమేమో మాకు తెలియకుండానే పేపర్కి ఇచ్చున్నారు, అక్కడ డబ్బులు తీసుకుంటున్నామని, ఎల్లవ పోద్దని. ఇంకా దాని గురించి ప్రమోద్ కుమార్కే చెందుతుండయా, రాజకీయ నాయకులకు చెందుతుండయా, ఉచితం ఇసుకని దాని గురించి ఇసుక అమ్ముకుంటుండ్రు అని జరిగి రాజకీయ నాయకుల ద్వారా పోయింది సార్. ఎంత ఒట్టిది. మేము 200 కుటుంబాలు బతుకుతున్నాం దాని గురించి. ఈ రోజు 200 కుటుంబాలు మధ్యాహ్నం నుంచి మాకు పని లేదు, ఆపేశారు అధికారులు వచ్చి. ఎందుకు ఆపిండ్రు అంటే దాని గురించి బ్యాడ్గా వేయడం వల్ల మాకు పని లేకుండా పోయింది. కానీ మాకు ఇసుక పని కావాలి, ఎందుకంటే మేము అది నమ్ముకొనే బతుకుతున్నాము. వైసీపీ ప్రభుత్వంలో ఇసుక అమ్ముకున్నారు. టిప్పర్లు లారీలు వస్తే లేబర్ వచ్చినా తొక్కించుకొని మరీ పోయి జేసీబీలు పెట్టి లోడీయమని చెప్పిండ్రు. కానీ పెద్దోళ్ళే చెప్పిండ్రు. ఈ రోజు పెద్ద ఆయన గారు నా పేద ప్రజలు బతకాలని ఆయన వదిలేసిన ఇసుక మళ్ళీ ఆయన బ్యాటుగా తేవాలని కొంతమంది వ్యక్తులు మాకు తెలియకుండానే మా గ్రామంలోకి ప్రవేశించి ఇలా పేపర్కి ఇచ్చి మా నోటి కాడ అన్నం తీసేసి మమ్మల్ని తల్లులు పిల్లలందరినీ ఈ రోజు రోడ్డుకి మేము కొన్ని బాకీలు ఉన్నాం, చాలా నెలలు అప్పులు తీసుకొని ఉన్నాం. ఆ ఇసుక వారు రోజు వారి కూలీలు రోజుకు 150 200 లెక్కన డీజిల్తో పోసుకొని టాగర్లకి మేము బతుకుతున్నాం. మా గ్రామంలోకి టాగర్లు వస్తే మేము ఇసుక పోసుకొని కూలీ సంపాదించుకుంటున్నాం. కానీ ఎవ్వరికి బయట దోలటం లేదు, అమ్ముకోవట్లేదు. దయచేసి మాకు ఇసుక కావాలా, మేము దాని గుండా బతకాలి. దయచేసి మాకు ఇసుక పని కల్పించండి, అదే కొనసాగాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు బొగ్గవరపు వజ్రమ్మ. మేము అప్పారావుపాలెం గ్రామం, ఆత్మకూరు మండలం, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాలో అప్పారావుపాలెం గ్రామంలో నివాసం ఉంటున్నాము.
నారా చంద్రబాబు నాయుడు గారు కల్పించినటువంటి ఉచిత ఇసుక ఉపాధి చేసుకొని మేమందరం జీవనం సాగించుకుంటున్నాము. దాన్ని మేము చంద్రబాబు నాయుడు గారు కల్పించిన ఇసుక ఉపాధి కారణంగా మేమందరం కూలీ సంపాదించుకొని బతుకుతున్నాం. దానివల్ల మాకు మంచిగా జరుగుతుంది కానీ చెడ్డ జరగడం లేదు. ఈరోజు మధ్యాహ్నం విఆర్ఓ గారు అక్కడికి వచ్చి మా గ్రామానికి వచ్చి స్తంభాన్ని అడ్డం పెట్టేసి తాళాలు వేయడం, తర్వాత ట్రాక్టర్లు లోపలికి పోనీయకుండా చేయడం, మాకు పని నిలిపివేయడం జరిగింది. అలా కాకుండా యథావిధిగా ట్రాక్టర్లు మా పెన్నా నదిలోకి రావాలి, మేము కూలోళ్ళమే ట్రాక్టర్లకి ఇసుక పోసుకొని మా జీవనం సాగించుకోవాలని మేము కోరుకుంటున్నాం.